హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్న G M R farming and vlog channel. మనమైతే ఇప్పుడు చింతామణి సంతకైతే వచ్చాము. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంటుంది. చూడండి, బ్యాక్గ్రౌండ్ లో అయితే మంచి మంచి ఆవులు అయితే వచ్చినాయి. ఇక్కడైతే మంచి భారీ ఆవులు అయితే వస్తుంటాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే వీళ్ళ రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం రేట్ చెప్తున్నారు నావా?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు. నా పాలు పదమూడు లీటర్లు.
పదమూడు.
నా పొల్లు ఆరు ఆరు పొల్లు. పేద ఇది చూడండి, అయితే పేద అంట, మంచి జాతిలో అయితే పుట్టింది. ఇప్పుడే ఈ లెంత్ ఉందంటే ఇది పెద్ద అయినాక అయితే ఇంకా భారీ ఆవు అయితే అవుతుంది. సర్ఫేస్ కట్ అయితే చూడండి,
రెండు పుల్ల ఉంది.
దూడైతే మంచి జాతిలో అయితే పుట్టింది ఈ ఆవుది. చూడండి, దూడైతే ఎక్సలెంట్ జాతి, బాగా హైట్ కూడా బాగా పడింది, జంప్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఏం రేట్ చెప్తున్నారు ఇది? రెండు ఇరవై. తులసూరా? రెండు అయితా. పొల్లు ఆరు పొల్లు. పాలు ఏం చెప్తానా? ఫస్ట్ ఇట్లో పన్నెండు పన్నెండు పిండింది. చూడండి, అయితే రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఆరు పొల్లు అంట, రెండో ఈత. ఫస్ట్ ఈతకి అయితే పన్నెండు పన్నెండు లీటర్లు అయితే పిండిందంట. ఇదైతే రెండో ఈత. ఇంత దగ్గరలో అయితే ఉంది. ఈయనకి నరాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. రూమ్లో అయితే ఒకసారి అయితే చూడండి, పాలు నరాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. రెండో ఈతకైతే పాలు అయితే ఇంకా బాగా పుడుతుంది అని అయితే చెప్తున్నారు. ఆవు అయితే బాగుంది, ఆ అన్న వాళ్ళే తెచ్చిండేది. ఇదేం రేట్ చెప్తున్నారన్నా? ఒకటి పది. చూడండి, జెర్సీ అయితే ఒకటి పది చెప్తున్నారు. అయితే ఈనింది. ఇది పొల్లో ఆరు పొల్లో. పాలు ఏం చెప్తారన్నా ఇది? తొమ్మిది పది. చూడండి, ఇదైతే జెర్సీ ఆవు ఒకటి పది చెప్తున్నారు. ఈయన ఇది దూడ కూడా ఈడ ఉంది. కొద్దిగా బేరం అయితే ఉంటుంది, అయితే ఫైనల్ రేట్ కాదు. తొమ్మిది పది లీటర్లు చెప్తున్నారు. కొద్దిగా అయితే బాగా దించింది. రేట్లు అయినా ఫైనల్ కాదు, కొద్దిగా బేరాలు అయినా ఉంటాయి.
ఒకటి డెబ్బై.
ఒకటి డెబ్బై. నా పొల్లు రెండు పొల్లు తొలసూరే.
రెండు పళ్ళు. పడ్డే.
నా పాలు నేను ఎక్స్పెక్ట్ చేయొచ్చు ముప్పై ఐదు, దినం ముప్పై ఐదు లీటర్లు.
ముప్పై ఐదు.
చూడండి, ఒక లక్ష డెబ్బై వేలు చెప్తున్నారు. రెండు పళ్ళు తొలసూరు పడ్డంట. దినంకైతే ముప్పై ఐదు లీటర్లు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని అయితే చెప్తున్నారు.
ఆవు అయితే బాగుంది, పొదుగైతే దించింది, ఇంకా కొద్దిగా అయితే దించుతుంది, లూజ్ అయితే ఉంది. తొలసూరికే రొమ్ములు అయితే పొడుగుగా అయితే ఉన్నాయి. చూడండి, తొలసూరికే రొమ్ములు అయితే బాగా పడినాయి. ఇదైతే పొద్దుగైతే ఇంకా బాగా అయితే దించుతుందని అయితే చెప్తున్నారు. ఆను వాళ్ళు తెచ్చిండేది. ఈప్ కట్ అయితే బాగా పడింది. దీనికైతే మచ్చలు కూడా పడినాయి. కొద్దిగా బేరం అయితే ఉంటుంది, అయితే ఫైనల్ రేట్ కాదు. ఆను వాళ్ళే తెచ్చిండేది. ఇదే ఒకటి ఇరవై తొలసూరా, రెండు పొల్లా. చూడండి, ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. అయితే తొలసూరి చూడండి, పొదుగు అయితే దించింది. కొద్దిగా బేరం కూడా ఉంటుంది, ఫైనల్ రేట్లు కాదు ఇవి. ఇప్పటి కూడా బాగా పడింది. చూడండి, ఆవు అయితే చూసాకైతే ముచ్చటగా అయితే ఉంది. రెండు పొల్లు అంట. ఆవు అయితే బాగుంది. రొమ్ములు అయితే ఒకసారి చూడండి. ఏం రేట్ చెప్తున్నారు?
ఇది రెండు ఇరవై.
రెండు ఇరవై. నా పొల్లు కడ మూడో ఈత.
పళ్ళు కడ్లు మూడు ఐదు.
నా పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఇరవై లీటర్ పిండుతాం పూట.
పూటకి ఇరవై లీటర్లు. చూడండి, రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. మంచి భారీ ఆవు, పూటకైతే ఇరవై లీటర్లు చెప్తున్నారు. మూడో ఈత అంట. ఆవు అయితే బాగుంది. చూడండి, తోలు కూడా చూపిస్తున్నారు. ఆవు అయితే జంపు హైట్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. చింతామణి సంతకైతే మంచి మంచి భారీ ఆవులంతా వస్తున్నాయి. ఆవు అయితే బాగుంది. ఏం రేట్ చెప్తున్నారు ఇది? ఒకటి ముప్పై ఐదు. నా పళ్ళు తులసురా? నా పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఇప్పుడు ఒక పన్నెండు లీటర్లు వేయచ్చు ప్రస్తుతం.
పన్నెండు లీటర్లు ఒక్కో టైంకి. చూడండి, ఒక లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. తులసూరి రెండు పళ్ళు అంట. పూటకైతే పన్నెండు లీటర్లు అయితే చెప్తున్నారు. ఆవు అయితే బాగుంది. చూడండి, తోలు కూడా చూపిస్తున్నారు. మంచి మంచి ఆవులంతా చింతామణి సంతకైతే వస్తున్నాయి. ఇక్కడైతే ప్రతి ఆదివారం అయితే సంత జరుగుతుంది. అయితే తొలసూరు ఆవు పొదుగు కూడా దించింది. చూడండి, రొమ్ములు అయితే ఆవు అయితే బాగుంది. ఈయన వాళ్ళే తెచ్చిండేది.
ಎರಡಲ್ಲು.
ಎರಡಲ್ಲು. ಎಷ್ಟು ಹೇಳ್ತಾ ಇದ್ದಾರಣ್ಣ?
ಒಂದು ಅರವತ್ತು.
ಒಂದು ಅರವತ್ತು. ಇದು ಒಂದು ಹಾಲು
ಒಂದು ಒಂದು ಇಲ್ಲ, ಒಂದು ಸೋಲು.
ಒಂದು ఫస్ట్ సూలేనా?
ಒಂದು ಸೋಲು.
చూడండి, ఇదైతే తొలిసూరు అంట, ఒక లక్ష అరవై వేలు చెప్తున్నారు. ಎಷ್ಟು ఎక్స్పెక్ట్ ಮಾಡ್ಬೋದು ಹಾಲು?
ಹಾಲು ಹನ್ನೆರಡು ಲೀಟ್ರ್ ಇದೆ.
పన్నెండు లీటర్. చూడండి, పన్నెండు లీటర్లు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే తొలిసూరి. రొమ్ములు అయితే చూడండి, ఆవు అయితే బాగుంది, రెండు పళ్ళు. ఇది ಎಷ್ಟು ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ? ಅವು
ಇದು ಆರಲ್ಲು.
ఆరల్లు. రేట్ రేట్ ಎಷ್ಟು?
ಇದು ಒಂದು ಮೂವತ್ತು.
ಒಂದು ಮೂವತ್ತು. ಹಾಲು
ಹಾಲು ಹನ್ನೆರಡು ಲೀಟ್ರ್ ಐತೆ.
ಹನ್ನೆರಡು ಲೀಟ್ರ್. చూడండి, అయితే ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఆరు పళ్ళు అంట. ఇది కూడా ఒక పన్నెండు లీటర్లు అయితే పిండొచ్చుని అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం అయితే ఉంటుంది. ఏం రేట్లు చెప్తున్నారన్నా? ఇది ఇది ఒకటి సేము. నా పళ్ళు రెండు రెండు తొలుసురా? నా పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చా? పన్నెండు పన్నెండు. చూడండి, అయితే రెండు అయితే తొలసూరు అంట, ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. పాలు అయితే ఒక పన్నెండు లీటర్లు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అయితే చెప్తున్నారు. రెండు అయితే తొలసూరే. పొదుగులు అయితే దించున్నాయి చూడండి. రొమ్ములు అయితే ఒకసారి చూడండి. తొలసూరి ఆన్ వల్ల తెచ్చినది, కొద్దిగా బేరం అయితే ఉంటుంది. ఇది తొంభై ఐదు.
తొంభై చెప్తాడు.
నా పొల్లు నాలుగు పొల్లు.
ఆరు నాలుగు పళ్ళు.
పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేసిన?
ఎనిమిది ఎనిమిది.
ఎనిమిది ఎనిమిది. చూడండి, అయితే నాలుగు పొల్లు అంట. పాలు అయితే ఒక ఎనిమిది లీటర్ల వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్తున్నారు. చూడండి, పొద్దుగా అయితే దించింది. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. అయితే ఫైనల్ రేట్ కాదు, ఆన్ వాళ్ళు తెచ్చిండేది. ఆవు అయితే బాగుంది చూడండి. బొగ్గుల కింద కూడా అయితే పాలు అయితే దించింది. ఏం రేట్ చెప్తున్నా ఇది?
ఇది దూడేసిందనా? డెబ్బై రెండు వేలు చెప్తాను.
దూడేసింది డెబ్బై రెండు వేలు. నా పొల్లు
పళ్ళు కడానా?
కడ. నా పాలు ఏం చెప్తారు?
పాలు పదిహేను లీటర్లు.
పదహైదు లీటర్లు.
ಬೇಡ ಹೋದ್ರೆ ಹೋಗಿ ಇನ್ನೇನು ಮಾಡಕ್ಕಾಗಲ್ಲ.
చూడండి, డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. జెర్సీ
పాల దూడేసిందన్న.
ఆల్రెడీ ఇప్పుడైతే పాలు పిండుతా ఉందంట.
నే పద్మే నేను పద్మే
అయితే నన్ను పొద్దున వేయండేదంట.
నాడే కొనుక్కో.
ఇక్కడైతే ఒక ఆవు అయితే ఉంది చూడండి, మంచి భారీ ఆవు. పొద్దుగైతే ఎక్సలెంట్ గా దించింది. బొగ్గుల కిందకైతే పాలు చూడండి, ఒకసారి జూమింగ్ అయితే చేస్తాను. బొగ్గుల కిందకైతే పాలు అయితే బాగా దించింది. రొమ్ములు కూడా బాగున్నాయి. ఇక్కడైతే కట్టేసి పెట్టినారు. రేట్ అడుగుదామంటే ఇక్కడైతే ఎవరు లేరు. ఆవు అయితే బాగుంది. ఒకసారి పొద్దుగైతే చూడండి. ఇక్కడ ఇంకొక ఆవు అయితే ఉంది చూడండి. ఆవు దూడ ఉన్నాయి. ఇది కూడా అయితే బాగుంది. ఏం రేట్ చెప్తారు ఇది?
ముప్పై చెప్తాను.
ఒకటి తులసూరా?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు. నా పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఒక ఇరవై లీటర్లు.
ఇరవై లీటర్లు దినంకి.
అదే.
చూడండి, ఒకటి ముప్పై అయితే చెప్తున్నారు తులసూరి. దినంకి అయితే ఇరవై లీటర్లు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అయితే చెప్తున్నారు. ఆవు అయితే బాగుంది. ఒకసారి పొదుగు అయితే చూద్దాము. చూడండి, కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఫైనల్ రేట్ కాదు. ఇదేం రేట్ చెప్తారా?
ఒకటి నలభై.
ఒకటి నలభై. నా పాలు
పాలు ముప్పై
ముప్పై లీటర్లు.
రెండు టైం.
పళ్ళు
పళ్ళు ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. చూడండి, అయితే ఆరు పళ్ళు ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. పూటకైతే పదహైదు లీటర్లు అయితే చెప్తున్నారు. కొద్దిగా అయితే దించింది, ఇంకా దించాలి, లూజ్ అయితే ఉంది. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఆ అన్న వాళ్ళు తెచ్చిండేది. జతగా తీసుకుంటే అయితే ఇంకా కొద్దిగా రేట్లు అయితే తగ్గుతుంటాయి. సరే,
ఇది ఒకటి నలభై ఐదు చెప్తాను.
ఒకటి నలభై ఐదు, నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు.
నా పాలు
పాలు ఇరవై ఐదు వస్తుంది రెండు టైములు.
ఇరవై ఐదు. చూడండి, ఒక లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. నాలుగు పళ్ళు అంట. కొద్దిగా అయితే బేరం అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడైతే ఆవులు అయితే తీసి కట్టేసి పెట్టినారు. అయితే మంచి జాతి ఆవులు చూస్తానే తెలుస్తూ ఉంటుంది, ఇవైతే మంచి జాతి ఆవులు అని. రేట్లు అడుగుదామంటే ఇక్కడైతే ఎవరు లేరు. భారీ ఆవులు అయితే ఈయనకైతే ఇంకా కొద్దిగా లేట్ ఉన్నట్లుంది చూస్తా ఉంటే. చూడండి, ఇదైతే కొనుక్కోంది. ఈ పప్పుడు ఒక ఆవు ఉంది. చూడండి, ఆవులు అయితే మంచి జాతి ఆవులు, భారీ ఆవులు. ఏం రేట్ల? ఒకటి ఇరవై రెండు, ఒకటి ఒకటి ఇరవై ఒకటి ఇరవై. నా పళ్ళు
ఇది రెండో ఈత.
ఇది రెండో ఈత. పొల్లు కడనా?
కడల రెండు కడల రెండో ఈత.
నా పాలు నేను ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
పొద్దు పొద్దు వస్తాయినా.
పది పది లీటర్లు. చూడండి, రెండో అయితే కడపళ్ళు అంట. ఇది రెండో ఈత. పాలు అయితే ఒక పది లీటర్లు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అయితే చెప్తున్నాడు. జత ఉన్నాయి. ఒక జత తీసుకుంటే అయితే కొద్దిగా రేట్లు అయితే తగ్గుతుంటాయి. రేట్ రేట్లు అనేవి ఫైనల్ కాదు, కొద్దిగా బేరం అనేది ఉంటుంది. ఆన్ వాళ్ళు అయితే వచ్చిండేది. పొద్దుగులు అయితే చూడండి.
ಇದ್ದೀರಿ.
ಒಂದು నలభై ఐదు.
ಹಾ, ನಾಲ್ಕು ಪಲ್ಲು.
నా హాలు
ಹಾಲು ಹತ್ತು ಹನ್ನೊಂದು ಬರ್ತೈತೆ ಹೊತ್ತು ಹೊತ್ತಿಗೆ. ಇಪ್ಪತ್ತೆರಡು ಇಪ್ಪತ್ಮೂರು ಬರ್ತೈತೆ ಹಾಲು.
చూడండి, ఒక లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. నాలుగు పొల్లు అంట. ఆన్ వాళ్ళు తెచ్చిండేది. రూమ్లో అయితే ఒకసారి చూడండి. ఇప్పటి కూడా బాగా పడింది. ఇదేం రేట్ చెప్తారా?
ఇది ఎనభై ఐదు.
ఎనభై ఐదు. రెండు పళ్ళు. పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేసిన?
ఎనిమిది ఎనిమిది ఏడు వస్తుంది.
ఏడు ఎనిమిది. చూడండి, ఏదైతే పూటకైతే ఏడు ఎనిమిది అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చంట. తులసూరి రెండు పళ్ళు. రొమ్ములు అయితే ఒకసారి చూడండి. తులసూరి కొద్దిగా బేరం అనేది ఉంటుంది. అయితే ఫైనల్ రేట్లు కాదు, కొద్దిగా బేరం అనేది ఉంటుంది. ఏం రేట్ చెప్తారు ఇది?
ఒకటి యాభై.
ఒకటి యాభై. నా పళ్ళు రెండు పళ్ళు.
రెండు పళ్ళు.
నా పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
పాలు పది పదకొండు లీటర్లు.
పది పదకొండు లీటర్లు. చూడండి, ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. రెండు పళ్ళు అంట. పాలు అయితే బాగా అయితే కొడుతుందని అయితే చెప్తున్నారు. ఆన్ వాళ్ళు అయితే వచ్చిండేది. పొదుగు అయితే బాగా దించింది. చూడండి, రొమ్ములు కూడా చిన్నగా ఉన్నాయి. తొలిసూరి ఇప్పటి కూడా బాగా పడింది.
ఏం చెప్తావు ఇది?
ఆవు అయితే బాగుంది. ఏం రేట్ చెప్తున్నారు ఇది?
తొంభై రెండు.
తొంభై రెండు. నా పొల్లు కడ.
కడే మనసు.
నా పాలు ఏం చెప్తారు?
ఇంకా దూడి పేషెంట్ పది లీటర్లు వస్తుంది.
పది పది లీటర్లు. చూడండి, తొంభై రెండు వేలు చెప్తున్నారు. ఇదైతే ఈనిందంట. పది పది లీటర్లు అయితే చెప్తున్నారు. పొల్లు అయితే కడ వచ్చిందంట. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఇదైతే ఫైనల్ రేట్ కాదు. ఇదైతే రీసెంట్గా ఈనిండేది. ఆన్ వాళ్ళు అయితే తెచ్చిండేది. చింతామణి సంత అయితే పైనుంచి వ్యూయింగ్ అయితే చూడండి. ఇక్కడికైతే మంచి మంచి భారీ ఆవులు అయితే వస్తుంటాయి. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంటుంది. ఇక్కడికైతే లక్ష ఒకటిన్నర లక్ష రెండు లక్షల ఆవులు అయితే వస్తుంటాయి. ఇదైతే చాలా భారీ సంత. ఇక్కడికైతే మహారాష్ట్ర, తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు నుంచి అయితే వస్తుంటారు. ఇదైతే చాలా ఫేమస్ మరియు పెద్ద సంత.
వీళ్ళు చెప్పే రేట్ ఫైనల్ కాదండి, కొద్దిగా బేరాలు ఉంటాయి. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి బేరమాలు అయితే తీసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.